హలో అండి, ఈరోజు మనమైతే Majjiga mirapakayalu, చల్ల మిరపకాయలు ఇలా రకరకాలుగా పేర్లతో పిలుస్తారు కదా. మేమైతే Majjiga mirapakayalu అంటాము. అది ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తాం, ఒకసారి చూసేయండి. ఇంతకుముందు వీడియో చేసాం కదా, అక్కడ ఎండబెట్టినవి, అదొక రౌండ్ అనమాట. మీకు చూపించడానికి ఇప్పుడు మళ్ళీ తీసుకున్నాం. 6 కేజీలు అయితే Majjiga mirapakayalu తీసుకున్నామండి. తీసుకొని ఫస్ట్ మిరపకాయలు అయితే శుభ్రంగా కడిగేసుకోవాలి కదమ్మా.
అవునమ్మా.
మిరపకాయలను శుభ్రంగా కడిగేసుకొని నెక్స్ట్ ఏం చేస్తాం అనేది చూద్దాం. హరిగారు లోపల పడుకొని వీడియోలకి రాకోకుండా నన్ను తీయమన్నారండి. ఎలా వచ్చినా కానీ మీరే అడ్జస్ట్ అవ్వండి.
కడిగి దీంట్లో పెట్టుకున్నాం కదా.
ఇదిగోండి, ఆల్రెడీ కడిగేసి పక్కన పెట్టేసింది. మీకు చూపించడానికి కోసం మళ్ళీ ఆ కవర్లో కడిగి పెట్టాం.
ఇంకో కవర్ ఉన్నాయి కడగాల్సినవి.
మొత్తం 6 కేజీల ఇవన్నీ కలిపి మొత్తం 6 కేజీలు.
6 కేజీలు.
ఇప్పుడు కడుక్కున్న తర్వాత ఏం చేసుకోవాలి?
ఇదిగోమ్మ పిన్నిస్తో ఇలా గీరుకోవాలి.
ఇవన్నీ మంచి పిన్నీసు చెవుల్లో పెట్టుకున్నాయి కాకుండా కొత్త పిన్నీసులు తీసుకోండి.
అవును, కొత్తది.
తీసుకొని ఇదిగోండి ప్లాస్టిక్ టబ్లో, ఎందుకే ఇది మేము మజ్జిగ మిరపకాయలకి ఇంకా ఒడియాలకి వాటికి వాడే టబ్బే కదమ్మా.
అవునమ్మా.
ఎందుకు ప్లాస్టిక్లో వేస్తారు? స్టీల్లోనే సేవ్ అండ్ బకెట్లోనే వేయచ్చు కదా.
అదే దాంట్లో
ఉప్పు రిద్దంటావా?
ఉప్పు ఊరిద్దమ్మా,
అదండి సంగతి.
సిదుము వచ్చిద్ది.
ప్లాస్టిక్ మంచిది కాదంటారు కదా, కానీ వీటిని మాత్రం ఊరబెడతాం కాబట్టి ప్రస్తుతానికి ప్లాస్టిక్లోనే వేసి ఊరబెట్టాలన్నమాట.
ఊరబెట్టడానికే ఇవి.
ఇదిగోండి అలా ఘాటు పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాం, వేసేసుకుని టబ్లో అలాగా. ఇప్పుడు కొంచెం ఒక సైజ్ చూసి తీసుకోండి మిరపకాయలు. ఇప్పుడే వచ్చేది, మిగతా రోజుల్లో కూడా వస్తాయా?
ఊర మిరపకాయలు రావమ్మా ఎప్పుడు పడితే ఎప్పుడు, సీజన్లోనే మంచి కాయ దొరికేది.
అది సంగతి. ఇప్పుడు ఇవన్నీ ఘాట్లు పెట్టేసుకుందాం, తర్వాత ఏం చేద్దాం అనేది చూపించేస్తా. ఇదిగోండి మనం 6 కేజీలు కాయలు ఉన్నాయి కదా, 6 కేజీలు పచ్చిమిర్చిని మధ్యలో చీరుకొని శుభ్రంగా కడిగేసుకొని మధ్యలో చీరుకొని ఒక పిన్నీస్ పెట్టి చీరేసుకున్నాం అనమాట. చీరుకొని పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు ఇందులోకి ఇప్పుడు ఏమేమి వేయాలమ్మా?
ఇదిగో 4 నిమ్మకాయలు తీసుకున్నామమ్మా.
ఇదిగోండి 6 కేజీలకి 4 నిమ్మకాయలు. నిమ్మకాయలు ఎందుకంటే కాయ నల్లబడిపోకుండా ఉండడానికి మజ్జిగ వేస్తాం కదా, అయినా నిమ్మకాయలు కూడా అందుకే వేస్తున్నాము, కాయ నల్లబడకుండా ఉంటుందంట. ఉప్పు
ఇదిగో 6 కేజీలు ఉప్పు అమ్మా.
6 కేజీలు ఉప్పు,
6 కేజీలు మిరపకాయలు కదా. ఇదిగో అరసాల్డ్ ఉప్పు.
అరసాల్డ్ ఉప్పు. ఇదిగోండి అరసాల్డ్.
అరసాల్డ్ ఉప్పు.
సోల్ అంటే 2 కేజీలా? సోల్ అంటే ఎంత?
అర కేజీ.
అర కేజీయా? అంటే పావు కేజీ ఉప్పు అనుకోండి.
అంతే, పావు కేజీ ఉప్పే.
పావు కేజీ ఉప్పు అండి 6 కేజీలకి.
పావు కేజీ ఉప్పు.
పావు కేజీ ఉప్పు, ఒక 4 నిమ్మకాయలు కట్ చేసుకొని పెట్టుకున్నాం. ఎన్ని పెరుగు ప్యాకెట్లు పడతాయి?
అర కేజీ ప్యాకెట్లు 2.
అర కేజీ ప్యాకెట్, 1 కేజీ పెరుగు అంతేనా?
కేజీ కేజీ పెరుగు.
అర లీటరు, లీటర్ పెరుగు.
అర లీటర్, 2 లీటర్లు, లీటర్ పెరుగు.
లీటర్ పెరుగు. ఇప్పుడు పెరుగునైతే 1 లీటర్ పెరుగు, ఒక పావు కేజీ ఉప్పు వేసుకొని బాగా చిలుక్కోవాలన్నమాట. నీళ్ళు పోసుకొని, అంతేగా మజ్జిగ చిలికినట్టే కదా. మజ్జిగ మిరపకాయలు అందుకే కాలేదు, మజ్జిగ పోసి ఊరేస్తారు కాబట్టి మజ్జిగ మిరపకాయలు అంటారు. ఇదిగోండి.
ఎందుకంటే ఈ మజ్జిగ మిరపకాయలు ఇంతకుముందు పులవ పెట్టుకొని మజ్జిగ ఒక వారం 10 రోజులు పులవ పెట్టుకునేవాళ్ళు మజ్జిగ. ఇప్పుడు అట్టా చేయటానికి మజ్జిగల్లో పాడి గేదెలే లేవు, ఉండలేదు కదా సరిగ్గా. కేంద్రాల్లో కొనుక్కొచ్చుకోవటం, డైరీల్లో కొనుక్కొచ్చుకోవటం అయిపోతుందిగా. అందుకని నిమ్మకాయ పిండుకోవటం అనమాట.
పులావ్ మజ్జిగ పులావ్ పెట్టుకొని పెట్టుకునేవాళ్ళు. ఇంకా పులుపు కోసం ఏంటంటే ఇప్పుడు డైరెక్ట్గా నిమ్మకాయ పిండుకొని రెడీమేడ్గా చేసుకుంటున్నారు.
అంటే కాయ కూడా నల్లగా రాదనమాట, నిలవ ఉంటుంది కదా, సంవత్సరం నిలవ ఉంటాయి కదా.
అదేలే.
అందుకని కాయ నలుపు రాకుండా నిమ్మకాయ పిండుకునేది.
అదే ఇప్పుడు ఈ 6 కేజీలు ఊరేసి ఎండేసి మొత్తం మన చేతికి వచ్చేసరికి 2.5 కేజీలు అవుతుందేమో కదా, అంతేగా?
అంతే మరి, బరువు ఉండవు కదా.
అదే మొత్తం దీన్ని అంతా తీసి క్లీన్ చేసి ఊరబెట్టి గీసుకొని ఊరబెట్టుకొని మజ్జిగలన్నీ కలిపి ఎండి చేతికి వచ్చేసరికి 2.5 కేజీలు అలాగ అవుతుందండి. ఇప్పుడు అమ్మేటప్పుడు వచ్చిద్ది అనమాట అసలు సిసలైన మ్యాటర్. ఈ కేజీ ఇంత కొత్త ఇంత ఉంటాయి అంటారు.
అదే కదా,
మరి 4 కేజీలు అయితే కానీ 1 కేజీ ఊరింది రావు. మరి అవి పెరుగు ఇవంతా కావాలి కదా. కాబట్టి ఇది అమ్మేటప్పుడు కొద్దిగా ఆలోచించుకొని అమ్ముకోవాలన్నమాట. రేట్లు చెప్తే బాబోయ్ వాయోయ్ అంటున్నారు.
తీసుకొచ్చావు. బయటికి మనం తినలేము అమ్మాయి, మనం ఇంట్లో అలవాటైనా మనం బయటికి తినలేము.
ఒకసారి రిలయన్స్లో దేంట్లో తీసుకొచ్చానండి నేను. బాగా మజ్జిగ చిలుక్కొని, ఎంత మజ్జిగ కొలతే ఉండదుగా మిరపకాయలు మునిగేంత వరకు అంతేగా,
కొలత ఏమి ఉండదు, మునిగేంతవరకు అని మునిగేంతవరకు పోసుకోకూడదు,
మరీ నీళ్ళుగా కాకుండా కొంచెం చిక్కగానే పోసుకోవాలి.
చిక్కగా పోసుకోవాలి. మిరగాయలు మునిగేంత వరకు అంటే మునిగే అంతవరకు పోసుకోకూడదు.
అంటే బాగా ఫుల్ కాదు, మనం చిక్కగా కొట్టుకొని కిందకి మీదకి అదుపుకుని అన్ని మిరగాయలు పట్టాలి అంతే కదా.
కిందకి అంతే. కిందకి మీదకి అనుకుంటా ఉంటాం. మిగిలిన నీళ్ళేమో ఎండేసి మళ్ళీ ఆ మిరగాయలు మళ్ళీ దాంట్లో వేస్తాం. ఆ మజ్జిగ లాగిన దాకా దాంట్లో వేస్తానే ఉంటాం.
అదే ఇది దాదాపు ఒక వారం అలాగా ప్రాసెస్ పట్టిద్దండి. 3 రోజులేమో ఊరబెడతాం కదా మజ్జిగలో, 3 రోజుల తర్వాత ఎండలో వేస్తాం.
అంతేగా, ఎండలో వేస్తాం.
ఇంకా మజ్జిగ ఉంటుంది అందులో. ఆ ఎండలో తీసిన ఆరిని మళ్ళీ ఆ మజ్జిగలో వేసేసి మళ్ళీ ఇంకొక రోజు అలా అలాగా ఆ మజ్జిగ అయిపోయేంత వరకు ఎండేస్తూనే ఉంటాం. మజ్జిగ వేస్ట్ అయ్యేది ఏమి ఉండదు కదా.
అదే.
అదండి సంగతి మజ్జిగ.
చక్కగా కొట్టుకున్నాం.
నిమ్మకాయ మజ్జిగలో నిమ్మకాయ పిండేసి అసలు రసమే రావట్లేదు ఏంటమ్మా?
రసం ఏముంది అసలు, మరి నిమ్మకాయలే దొరకపోతుంటే ఇంక మనం
ఏరా పండు నిమ్మకాయలు తెమ్మంటే పచ్చి తెచ్చావు.
నిమ్మకాయలే దొరకట్లేదు.
ఏంటండి బాబు, డజన్ నిమ్మకాయలు 100 రూపాయలు.
100 రూపాయలు, 100, 150
ఏం కొంటాం, ఏం వేస్తాం?
అయ్యి. ఇదిగో ఈ పచ్చికాయలు.
అదే నిమ్మకాయ వేసేసి మజ్జిగలో నిమ్మకాయ వేసి మొత్తం కలిపేస్తున్నారనమాట. ఇప్పుడు దీన్ని మిరపకాయల్లో వేసుకొని కిందకి మీదకి తిప్పుకుంటూ ఉంటారు. మునగక్కర్లా, మొత్తం మిరపకాయలకి మజ్జిగ పడితే చాలు.
అంతే.
ముంచేసేసి దబరాలు దబరాలు పోసే అక్కర్లేదు. ఇదండి అది స్టీల్లోని సేవన్లోని, ఎందుకంటే ఉప్పు ఊరిద్ది అనమాట. ఆ ఉప్పు ఊరి సిలుము వచ్చిద్దా, అందుకని ప్లాస్టిక్లోనే ఇదంతా చేసుకుంటున్నారు.
సిలిమొత్త ఇలా కలుపుకుంటా ఉంటే ఆ మజ్జిగ అంతా ఈ కాయలకు పట్టిద్ది.
అది అది అలా
ఏదో ఒకటి మూత వేసుకుంటే
దీని మీద మూత పెట్టేసుకొని ఇప్పుడు 3 రోజుల 3 రోజులు రోజు ఒకసారన్నా కలుపుకోవాలా?
కింద 3 రోజులు, 2 పూటలు
పొద్దున్న సాయంత్రం దీన్ని కలుపుకొని ఇలాగ ఊరబెట్టుకుంటే 3 రోజుల తర్వాత ఇంకా ఆరబెట్టుకోవడమేనా?
కిందకి మీదకి ఎగరేసుకోవాలి, ఎండలో వేసుకోవాలి.
అదే 3 రోజుల తర్వాత ఇంకా ఆరబెట్టుకోవాలంటండి. ఇక్కడైతే ఇది ప్రాసెస్. ఇప్పుడు గీరుకొని మజ్జిగ మిరపకాయలు గీరేసుకొని తర్వాత ఉప్పు ఈ మజ్జిగ నిమ్మకాయ వేసి కలుపుకొని ఎలాగో ఒక 3 రోజులు ఊరబెట్టుకోవాలండి. రోజు పొద్దున్న సాయంత్రం కలుపుకుంటా ఉండండి. మూడో రోజు తర్వాత ఏం చేస్తారనేది మూడో రోజు తర్వాత చూపిస్తా. మనం మజ్జిగ మిరపకాయలు 3 రోజులు ఊరబెట్టాం కదండి. ఇదిగోండి అమ్మ రెడీ అవుతుంది ఇప్పుడు దాన్ని ఎండబెట్టడానికి. ఈ కొత్త బ్యాచ్ మళ్ళీ వడియాలేసాం.
మొత్తం ఊరిపోయి అడుగు మజ్జిగ. ఇప్పుడు దీన్ని ఎండబెట్టుకొని మళ్ళీ మిగిలిన మజ్జిగలో వేసుకొని మళ్ళీ అలాగా ఒక 3 డేస్ ప్రాసెస్ అనమాట. ప్లాస్టిక్ దాని మీదే వేసుకోవాలి కదమ్మా, మజ్జిగ కాబట్టి ప్లాస్టిక్ దాని క్లాత్ అయితే ఆ మజ్జిగ పీల్ చేసిద్ది.
మజ్జిగ వేసేసరికి.
ఈ ప్లాస్టిక్ అనుకో దాని మీద నిలబడిద్ది, ఇంకా తప్పదు. ప్లాస్టిక్ అనుకుంటే కొన్ని కొన్ని వాటికి ఆ కింద అదంతా పీల్ చేసిద్ది.
ఆహా, మజ్జిగ మంచాలు పాడైపోతాయి.
క్లాత్ అయితే తడి పీల్ చేసిద్ది కదమ్మా.
ఆ,
మరి ఇంకేముంటుంది, మొత్తం పీల్చేస్తే ఉట్టి మిరగాయలు మిగులుతాయి.
అదే కదా.
ఇదనుకోండి ఆ మజ్జిగతో పాటు ఎండుతాయి.
చూసారా 3 రోజులకి.
చూసారా, 3 రోజులకి అలాగా. ఇప్పుడు మన నిమ్మకాయ వేయడం వల్ల ఏంటంటే ఇదిగోండి ఆ కలర్ ఉంది. నిమ్మకాయ వేయకపోతే నలుపు వచ్చేసిద్ది బాగా, అంతేగా.
అంతే.
ఇప్పుడు దాన్ని ఒకసారి కలుపుకొని వేసేసుకోండి. ఆరబెట్టుకున్నారు. ఈ మజ్జిగ పడేస్తారు అనుకున్నారు, లేదండి. ఇది ఎండిపోయిన తర్వాత మళ్ళీ ఇవంతా ఈరోజు ఎండిన తర్వాత మళ్ళీ దాంట్లోనే వేయాలి.
మళ్ళీ సాయంత్రం నీళ్ళలోనే వేయాలి.
అలా మజ్జిగ అయిపోయేంత వరకు ఇక్కడ ఎండబెట్టుకుంటా మొత్తం ఫైనల్గా మజ్జిగ అయ్యేంత వరకు ఎండబెట్టుకుంటా ఉండాలన్నమాట. మొత్తం
లాస్ట్కి మజ్జిగ అంతా అయిపోయినా బాగా ఎండబెట్టుకొని డబ్బాలో తీసుకో.
అంతే. లాస్ట్ మజ్జిగ అంతా అయిపోయాక బాగా ఎండబెట్టుకొని డబ్బాలోకి తీసుకోవాలి. ఒకసారి వేసేసుకొని ఎండబెట్టేసుకొని ఆ మజ్జిగ పడేసుకుంటారేమో, కాదండి. ఇప్పుడు ఎండాక మళ్ళీ తీసి ఆ మజ్జిగలోనే వేయాలి. 1 కేజీ అలా పట్టుకున్నాం. తర్వాత నెక్స్ట్ బ్యాచ్ ఇంకో కేజీ పెట్టుకున్నాం. దాంట్లో ఒక సెకండ్ టైము లాస్ట్ టైము లాస్ట్కి ఎండబెట్టేవి ఇవన్నమాట. ఇంకా ఎండాలి పూర్తిగా. ఇదిగోండి ఇవేమో వడియాలు. రెండో రౌండ్ ఎండబెట్టుకున్న మజ్జిగ మిరపకాయలు అండి ఇవి, మేము ముందు చేసుకున్నవి. ఇవేమో వడియాలు. ఈరోజు వేసాం కదా మజ్జిగ మిరపకాయలు, దాంట్లో మిగిలిన మజ్జిగ సాయంత్రం మళ్ళీ ఎండాక దీంట్లో వేస్తాం. ఇదిగోండి ఫస్ట్ డే మజ్జిగతో ఏదైతే ఉందో 3 రోజులు నానబెట్టుకున్న తర్వాత ఆరబెట్టుకున్నప్పుడు ఇలా ఉంటాయండి. 3 రోజులు వరుసగా మళ్ళీ ఇంకో 3 రోజులు మజ్జిగంతా వేసి లాస్ట్కి ఎండడానికి వచ్చినప్పుడు ఇలా ఉంటాయన్నమాట. ఇవన్నీ ఫైనల్గా మన మజ్జిగ మిరపకాయలు అయితే రెడీ అయిపోయినాయి. సౌండ్ చూసారా, ఇలాగ గలగలలాడాలన్నమాట, అంతలాగా ఎండబెట్టేసుకోవాలి.